2 నెలలుగా రేషన్ బియ్యం ఇవ్వలేదంటూ అనంతపురంలో మహిళలు ఆందోళన చేపట్టారు. నగరంలోని 5వ డివిజన్ 8వ సచివాలయం వద్ద స్థానిక మహిళలు బైఠాయించి నినాదాలు చేశారు. రేషన్ బియ్యం ఇవ్వని సచివాలయం మాకు వద్దంటూ, సచివాలయం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. తమ కాలనీలో ఉన్న వారంతా పేదవారని, 2 నెలలుగా రేషన్ బియ్యం ఇవ్వకపోతే ఎలా అని ప్రశ్నించారు. సచివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా ఇక్కడ ఉన్న సిబ్బంది స్పందించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్టోర్ డీలర్, రేషన్ వాహన నిర్వాహకులు సైతం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. రేషన్ రాక డివిజన్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నా ఇక్కడ ఉన్న కార్పొరేటర్ సమస్యలు ఏమాత్రం పట్టించుకోదని ఆరోపించారు. వెంటనే రేషన్ ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మహిళలు ఆందోళన చేస్తుంటే సచివాలయం సిబ్బంది స్పందించి ఫిర్యాదు ఇవ్వాలని, పై అధికారులకు సమస్యలను తెలుపుతామని తెలియజేశారు. దీంతో స్థానిక మహిళలు ఆందోళన విరమించి సచివాలయ సిబ్బందికి ఫిర్యాదు పత్రాన్ని అందించారు.
మాది 5వ డివిజను, 13వ వార్డు, ఖాజానగర్ నుండి, ఖాజానగర్ సచివాలయం నుండి మేము మాట్లాడుతున్నాము. మాకు 1వ తారీఖు 11వ నెల 2023వ తారీఖు మాకు రేషన్ బియ్యము వెయ్యలేదు. ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, మా కాలనీ ఖాజానగర్ అందరికీ రేషన్ బియ్యం వెయ్యలేదు. మేము సచివాలయం దగ్గరికి వచ్చి మాకు రేషన్ బియ్యం వేస్తారంటే, ఈ రోజు వేస్తా, రేపు వేస్తా, మన్నాడు వేస్తా, అవతల మన్నాడు వేస్తా అంటున్నారు. కానీ మాకు రేషన్ బియ్యమే వెయ్యలేదు. మేము సార్లు వచ్చి మీరు మాకు రేషన్ బియ్యం వెయ్యండి అని మేము అర్జీ ఇచ్చినాము. మీరు మా ఎవరికి ఇచ్చినారు అర్జీ? మాకు ఇయ్యలేదు అర్జీ అని అన్నారు. కానీ ఇప్పుడు మళ్ళా అందరూ వచ్చినాము. మీరు ఎక్కడికి పోతారు? మున్సిపల్ ఆఫీస్కి పోతారా? కలెక్టర్ ఆఫీస్కి పోతారా? మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోండి, మీరు స్పందనలోనైనా పెట్టుకోపోండి, ఎవరికి చెప్తారో చెప్పుకోపో అన్నారు. ఇక్కడ అందరూ పనులు చేసుకునే వాళ్ళము. మేమంతా రేషన్ బియ్యం తినేవాళ్ళము. ఇక్కడ అందరూ ముసలి వాళ్ళు ఉన్నారు. ఈ ముసలి వాళ్ళని వేసుకొని మేము ఎక్కడికి పోవాలి? మా రేషన్ బియ్యం ఎక్కడికి పోయినాయి? మేము సచివాలయం సార్లను అడుగుతాం. సారు నాకు సంబంధం లేదు మేడం అన్నారు. మేడం అడిగితే నాకు సంబంధం లేదు నరసింహులు అని అన్నారు. ఆ నరసింహులు ఎవరు? మాకు స్టోర్ డీలర్తో సంబంధం లేదు, మాకు సచివాలయం వాళ్ళతో సంబంధం. మేము సచివాలయం కాటికి ఈరోజు అందరూ వచ్చినాం, రోజు వస్తున్నాం. కానీ వాళ్ళు ఏ సమాధానం మాకు చెప్పలా. ఈ రోజు మళ్ళా ఇంకా 10 రోజులు అన్నారు, 20 రోజులు అన్నారు. అయినా ఒక నెల ఇడ్చుకొని మళ్ళా వచ్చినాయి. మాకు ఎవరు సంబంధం లేదంటారు. మేము ఎవరిని అడగల? మాకు సచివాలయం ఎందుకు? మాకు రేషన్ బియ్యం వేయనప్పుడు మీకు ఏమున్నా సచివాలయంలో అడగండి అన్నారు. కానీ మేము ఎంతమంది వచ్చి అడుగుతున్నా కానీ మీరు ఏమీ సమాధానం చెప్పలా. ఒక రోజు మా బియ్యం పెట్టుకుంటారు, 2 నెలలు మా బియ్యం ఎక్కడ పెట్టుకున్నారు? ఇంతమంది బియ్యం ఏం చేసినారు? ఎవరి దగ్గర ఉన్నాయి? అవన్నీ మాకు కావాలి. మేము మాకు ఇవన్నీ వచ్చి చెప్పేంత వరకు మేము సచివాలయం కాటి నుంచి కదలము.
మీకు ఎన్నాళ్ళు అవుతుంది
మాకు ప్రతి నెల వస్తున్నాయి. ఈ జనవరి స్టార్టింగ్లో ఫస్ట్ ఒక నెల వేయలేదు, కానీ వేస్తారనుకొని ఆ నెల వదిలేసినాం.
మామూలుగా 5వ తారీఖు
మళ్ళీ ఇప్పుడు 11వ నెల కానీ మాకు బియ్యం వేయలేదు. ఇట్లా మాకు సంవత్సరానికి 2 నెలల బియ్యం వేయకుంటే మా బియ్యం ఎక్కడికి పోయినాయి? ఒకరు ఊరికి పోతే వద్దు, ఇద్దరు ఊరికి పోతే వద్దు, వీధందరి బియ్యం ఎక్కడికి పోయినాయి మాకు చెప్పండి. విఆర్ఓ మేడం చెప్పరు, ఆ సారు చెప్పడు. మేము ఇక్కడే ఉన్నాం, సచివాలయం దగ్గరే ముందరే ఉన్నాము. వాళ్ళందరూ పోయినారు వాకిలు తీసేసి. ఏం చేసుకోవాలా మేము, ఎవరు అడగల, మీరే చెప్పండి.
నిన్న నెల అడిగితే 4 రోజులు టైం ఇండియన్ అన్నారు సార్. మళ్ళా కావాలంటే ఒక వారం ఇండియన్ అన్నారు. మళ్ళీ వారం తర్వాత క్రిస్మస్ పోనీ అన్నారు. మళ్ళీ ఇప్పుడు క్రిస్మస్ అయిపోయింది, ఇవాళ పోతే మళ్ళీ రేపు నెల 2వ తారీఖు 3వ తారీఖు వేస్తామని అన్నారు. ఇంకా ఎప్పుడు సార్ ఇట్లే ఉండేది? మేమంతా స్లమ్ ఏరియాలో ఉన్నాము, మేము ఎవరితో చెప్పుకోవాలి? సచివాలయంలో సార్ అడ్మి సార్ని అడిగితే ఆమెకు ఫోన్ చేసినారు సార్, ఆమె కలెక్టర్ ఆఫీస్లో ఉన్నాను, నేను రాలేను ఇప్పుడు అని అనింది దీప్తి మేడము. మళ్ళీ మీరు చెప్పండి మేడం, మేము ఎవరికి చెప్పాలంటే మీ ఇష్టం అక్క, మేము చెప్పినాము, అతన్ని రెస్పాన్స్ తీసుకోవడం లేదు, రేపు నెల టైం అడిగినాడు అని అంటున్నారు.
సచివాలయం బంద్ చేసుకొని వెళ్ళిపోండి అంటున్నారు.
మేము సార్కి చెప్తే మీ ఇష్టం అమ్మ, మీరు ఎవరికన్నా చెప్పండి, మేము కావాలంటే వచ్చి మీకు సాయం చేస్తాము అని అన్నారు సచివాలయం వారు.
రేషన్ సరిగ్గా రాదండి. బండి 20 తేదీ అయినా కూడా బండి రాదు. మా కార్పొరేటర్ అడ్రస్ లేదు ఇంతవరకు. ఆమె నెంబర్ కూడా మాకు తెలియదు, కార్పొరేటర్ నెంబరు మాకు తెలీదు. ఇంత జరుగుతున్నా కూడా ఇప్పుడు మేము 2 అవర్స్ అయింది ఇక్కడ ఉండి, మా కార్పొరేటర్ ఇంతవరకు మా దగ్గరకు రాలేదండి. ఎవరు రెస్పాన్స్ కావడంలో. సచివాలయంలో అడ్మిన్ సార్ని అడిగితే నాకు సంబంధం లేదు అంటాడు. విఆర్ఓ మేడంని అడిగితే మాకు సంబంధం లేదంటే ఎవరిని అడగాలి మేము చెప్పండి. అందరూ ఉన్న వాళ్ళు ఎవరు లేరండి, అందరూ బీద వాళ్ళే.
ఇదంతా స్లమ్ ఏరియా.
గవర్నమెంట్ స్లమ్ ఏరియా ఇదంతా. గవర్నమెంట్ ఇస్తున్న బియ్యం వీళ్ళు ఏం చేస్తున్నారు? డీలర్ని అడగల మేము, సచివాలయం వాళ్ళని అడగల, అలాంటి రేషన్ ఇస్తే అతన్ని అడగల, నర్సు వాళ్ళని అడగల. వాడు చూస్తే ఇష్టానుసారం మాట్లాడతాడు ఆ అబ్బాయి. ఎవరు అడిగితే వాళ్ళు మాకు సంబంధం లేదు, ఏం చేసుకుంటారో చేసుకోపోండి అంటారు. మేము ఎవరిని అడగల చెప్పండి.
Narasimhulu store dealer, store వేసే ఆయన
నరసింహులని store dealer మాకు బియ్యం అందించే అతను
వ్యాన్.
వ్యాన్కి వస్తాడు అతను. మేము ఎవరిని అడగాలి చెప్పండి. ఇంతమందిని తీసుకొని పోయి మేము ఎవరిని అడగాల, ఎక్కడికి వెళ్ళాలి?